హాయ్ గాయ్స్, ఈరోజు మీరు ప్రోమో చూస్తే మీకు అర్థమవుద్ది, తేజ మదర్ అయితే హౌస్లోకి రావడం జరిగింది. అయితే తేజ మదర్ ఏం చెప్పారనే దాని మీద నేనైతే షాక్ అయ్యాను లైవ్ చూసి. ఆమె చాలా క్లియర్ కట్గా క్లారిటీగా చెప్పేశారు తేజకి, ఏమని, నువ్వు ఒకటే నాన్న, గేమ్ అయితే నీది బాగుంది అండ్ నువ్వు చేయాల్సిందల్లా ఒకటే, కన్నడ బ్యాచ్ని టార్గెట్ చేయి. ఎవరు? యష్మి, నిఖిల్, గౌతమ్, అలాగే ప్రేరణ, వీళ్ళ నలుగురిని నువ్వు టార్గెట్ చేయి అండ్ నీ వేలో నువ్వు ఫన్ అనేది క్రియేట్ చేసుకో, నీకు ఫ్యాన్స్ అయితే ఉన్నారు బయట, మామూలుగా లేదు నీకు ఫాలోయింగ్. అండ్ నేనైతే చాలా హ్యాపీగా ఉన్నాను నాన్న, నీ వల్ల హౌస్లోకి వచ్చాను, అలాగే నీకు ఈ సీజన్లో బాగా ఫాలోయింగ్ అయితే పెరిగింది, దేనికి భయపడకు, టాప్ 5లో ఉంటావు, గౌతమ్ని ఫాలో అయిపో, గౌతమ్ ఏది చేస్తే నువ్వు కూడా అదే చేయి, అలాగే నీ వేలో కామెడీ చేసుకో అండ్ రోహిణి అండ్ అవినాష్ వీళ్ళతో మాత్రం నువ్వు కామెడీ మిస్ చేయకు, వాళ్ళతోనే ఉండు అండ్ నీకు వాళ్ళ ఫ్యాన్స్ ఓట్లు కూడా పడుతున్నాయి అని ఆమె డైరెక్ట్గా చెప్పేస్తారు లైవ్లో. మరి ఈరోజు ఎపిసోడ్లో బిగ్ బాస్ కట్ చేస్తాడా చేయడం అనేది తర్వాత విషయం. నేనైతే షాక్ అయ్యాను, ఎందుకంటే లైవ్లో ఆమె అంత నీట్గా క్లియర్ కట్గా చెప్పేస్తుంటే బిగ్ బాస్ కనీసం రెస్పాండ్ అవ్వట్లేదు. అండ్ పంపించే ముందు కొన్ని చెప్తారు రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ ఎలా ఉండాలి, ఇవి చెప్పకూడదని, కానీ ఆమె ఏ రూల్స్ ఏ రెగ్యులేషన్స్ పట్టించుకోకుండా డైరెక్ట్గా చెప్పేస్తుంటే నేను నిజంగా అయితే షాక్ అయ్యాను. మరి మీరు కూడా లైవ్ చూసి షాక్ అయితే కామెంట్ చేయండి.